జై బోలో భారత్ మాతా కి.
అందుకోండి, అందుకోండి, ఒకరు ఒకరు చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, వీర శివాజీ,
వీర శివాజీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, వీర శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై.
వీర శివాజీ, వీర శివాజీ, జై భవానీ,
బాగా తిప్పు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ.
ఓ అలా ఫ్లాట్లో కదా, సూపర్ సూపర్. ఒక పని చేయి ఇవా, మన యశ్వంత్ దగ్గర బీగాలు లైన్స్లో బీగాలు తీసుకొని లోపల పూలుంది, ఆ పూలు ప్యాక్ చేస్తా ఉంటే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశ చరిత్రలోనే మహావీరుడు ధీరుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు గారిది 396వ జయంతి సందర్భంగా పలమనేరు గంటావూరులో శివాజీ గారికి విగ్రహ బ్యానర్ వేసి ఘనంగా పూజలు చేయడం జరిగింది. అలాగే ఈరోజు 3 గంటలకి శోభాయాత్ర కూడా ఉంటుంది. అందరూ Lions Club Palamaner Madhu college opposite అందరూ వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.
లయన్స్ క్లబ్ దగ్గర.
భవానీ, వీర శివాజీ, జై భవానీ, వీర శివాజీ, భారత్.
ఈరోజు భారతదేశ గర్వపడే విధంగా మన ఛత్రపతి శివాజీ గారు ఏ విధంగా ఒక తెలుగు జాతి కోసం కష్టపడ్డారో అందరికీ తెలిసిందే. ఆయన జయంతి 396వ జయంతి ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మధ్యాహ్నం 3 గంటలకు పలమనేరులో కూడా శోభాయాత్ర నడుస్తూ ఉంది. కావున ఈరోజు ముస్లిం సోదరులకు కూడా మన రంజాన్ మాసం స్టార్ట్ అయింది, వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, బోలో భారత్ మాతా కీ.
ఒక 100 కిలోలు పూలు పెట్టినామాడ. లాస్ట్ టైం వేసినాం కదా కవర్లకి. ఆ కవర్
ఉన్నాం, ఉన్నాం బా, ఈడే ఉన్నాం బా.
పెద్దోడు కదా.
వీర శివాజీ. ఈరోజు మన గంటావురు బీసీ కాలనీలో శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ ఆ రోజు ఆయన సాధించి పోరాడి ధన మాన ప్రాణాలను ఎంతోమందిలో ఆయన కూడా అన్నీ పోగొట్టుకొని ఆయన బిడ్డని ఎంత ఘోరంగా చంపారో తెలుసు మనకి. ఆయన ఎన్ని కష్ట నష్టాలు పడినాడో తెలుసు. వాళ్ళ ధన మాన ప్రాణ త్యాగ ఫలితమే ఈరోజు హిందువులు, ఈ సనాతన ధర్మం, హైందవ ధర్మం వాళ్ళ వారసులుగా, వాళ్ళ బిడ్డలుగా వాళ్ళు చేసిన ఆ రోజు త్యాగ కీర్తిని స్మరించుకుంటూ ఈరోజు 396వ జయంతిని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. పలమనేరులో గంటావురు బీసీ కాలనీలో యువకులంతా చేస్తున్నారు. ఇదే విధంగా పలమనేరు చుట్టూ ఉన్న గ్రామాల వాళ్ళు కానివ్వండి, ఇదే విధంగా కాలనీ వాళ్ళు కానివ్వండి, అక్కడ ఉన్న హిందువులందరూ ఇదే విధంగా చేయాలి. దినదినాభివృద్ధిగా మన హిందువులందరూ ఒక్కచోట కలిసి ఇలాంటివి చేస్తే రేపటి తరానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. అలాగే వీళ్ళు మమ్మల్ని ఇక్కడికి రమ్మనడం, వీళ్ళు ఆ తర్వాత పలమనేరు లయన్స్ క్లబ్ దగ్గర నుంచి శోభాయాత్ర ప్రారంభమవుతుంది. అన్నా మీరు రండి అన్నా, మేము ఇక్కడ మీరు వచ్చి ప్రారంభించండి, మేము అక్కడికి వస్తామని చెప్తా అంటే చాలా ఆనందమైంది మాకు. అక్కడున్న పనులు కూడా ఆపేసి ఇక్కడికి వచ్చినాము. దయచేసి పలమనేరులో ఉన్న ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క చెల్లి, ప్రతి ఒక్క తండ్రి అందరూ శోభాయాత్రలో పాల్గొని ఆయన చేసిన త్యాగాన్ని స్మరించుకుంటూ ఆ త్యాగ నిరతికి మన విశ్వాసం తెలుపుతూ, ప్రేమ తెలుపుతూ శాంతియుతంగా ఆనందంగా మన ఇంట్లో ఒక పెద్ద పండగ పెళ్ళిళ్ళు ఎట్లా జరుగుతాయో మన కార్యక్రమం అనుకొని అందరూ పాల్గొని విజయవంతం చేయాలని మన శివాజీ ఛత్రపతి యువసేన తరపున, విశ్వ హిందూ తరపున, హిందూ చైతన్య వారి తరపున, బజరంగ్ దళ వారి తరపున మిమ్మల్ని ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భవానీ, జై భవానీ,
వీర శివాజీ, వీర శివాజీ, శివాజీ, వీర శివాజీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
భారత్ మాతా కీ జై. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.